ఓం శాంతి. డిసెంబర్ పదహారో తారీఖు రెండు వేల ఇరవై మూడు ప్రాతఃమురళి. ఓం శాంతి. బాప్దాదా మధువనము. ఈరోజు మధుర మహావాక్యాలు బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలు, అవినాశీ సర్జన్ నుండి ఏమీ దాచిపెట్టకూడదు. ఏదైనా ఆజ్ఞ ఉల్లంఘన జరిగినట్లయితే క్షమాపణ తీసుకోవాలి. లేదంటే భారము పెరిగిపోతూ ఉంటుంది, నిందకులుగా అవుతారు. ప్రశ్న: సత్యమైన సంపాదనకు ఆధారమేమిటి? ఉన్నతిలో విఘ్నాలు ఎందుకు కలుగుతాయి? జవాబు: సత్యమైన సంపాదనకు ఆధారము చదువు. ఒకవేళ చదువు సరిగ్గా లేకపోతే సత్యమైన సంపాదనను చేసుకోలేరు. ఎప్పుడైతే సాంగత్యము సరిగ్గా ఉండదో అప్పుడే ఉన్నతిలో విఘ్నాలు కలుగుతాయి. మంచి సాంగత్యము తీరానికి చేరుస్తుంది, చెడు సాంగత్యము ముంచేస్తుందని కూడా అంటారు. సాంగత్యము చెడుగా ఉంటే చదువుకోరు, ఫెయిల్ అయిపోతారు. పరస్పర సాంగత్యమే పాతాళములోకి చేరుస్తుంది. అందుకే సాంగత్య దోషము నుండి పిల్లలైన మీరు ఎంతో సంభాళించుకోవాలి. పాట: నీవు ప్రేమ సాగరుడవు. ఓం శాంతి. పిల్లలు అనంతమైన తండ్రి మహిమను చేస్తారు. ఇది భక్తి మార్గపు మహిమ. సుపుత్రులైన పిల్లలైన మీరిప్పుడు సన్ముఖంగా తండ్రి మహిమను చేస్తారు. అనంతమైన తండ్రి వచ్చి మాకు జ్ఞానాన్నిచ్చి స్వర్గాధిపతులుగా తయారు చేస్తున్నారని భావిస్తారు. ఎందుకంటే వారే జ్ఞానసాగరుడు. భగవంతునిలో జ్ఞానముంది, దానిని ఈశ్వరీయ జ్ఞానమని అంటారు. పరమపిత పరమాత్మ జ్ఞానాన్నిచ్చేవారు. ఎవరికి? పిల్లలకు. ఏ విధంగా మీ మమ్మాకు జ్ఞానదేవి అన్న పేరు ఉంది, మరి ఆ జగదాంబ జ్ఞానదేవి అన్నప్పుడు ఆమె పిల్లల్లో కూడా అదే జ్ఞానం ఉంటుంది.
జ్ఞానదేవి అయిన సరస్వతికి భగవంతుడు జ్ఞానాన్నిస్తారు. కానీ ఎవరి ద్వారా ఇస్తారు? ఇవి బాగా అర్థం చేసుకోవాల్సిన విషయాలు. జగదాంబ ఎవరనేది ప్రపంచానికి తెలీదు. జగదాంబ ఒక్కరే ఉంటారని పిల్లలకు తెలుసు. వారికి ఎన్నో పేర్లను పెట్టేశారు. ఈ సరస్వతి ప్రజాపిత బ్రహ్మకు ముఖవంశావళి అని, ఆమెకు జ్ఞానాన్నిచ్చేవారు గాడ్ ఫాదర్ అని మనుషులకు తెలీదు. సృష్టి చక్రము ఎలా తిరుగుతుంది? ఈ జ్ఞానాన్ని గాడ్ ఫాదర్ ఇస్తారు. తండ్రి పిల్లలకు జ్ఞానాన్ని ఇచ్చారు. సరస్వతికి ఎలా లభించింది? ఆమె తప్పకుండా ప్రజాపిత బ్రహ్మకు ముఖవంశావళి. కావున జ్ఞానసాగరుడైన పరమపిత పరమాత్మ ఈ ముఖము ద్వారా సరస్వతికి జ్ఞానాన్ని ఇచ్చి ఉంటారు. అదే జ్ఞానాన్ని మళ్ళీ ఇతరులకు కూడా ఇచ్చి ఉంటారు. గాడ్ ఫాదర్ చదివిస్తున్నారు. కావున తప్పకుండా గాడ్ ఫాదర్ పిల్లలు మాస్టర్ గాడ్ అయినట్లు కదా. అందుకే జ్ఞానదేవి అన్న పేరును పెట్టారు. తాము మరియు తమ మమ్మ జ్ఞానసాగరుని ద్వారా జ్ఞానాన్ని తీసుకుంటున్నామని పిల్లలకు తెలుసు. వారినే గీతా భగవానుడని అంటారు. భగవంతుడైతే ఒక్కరే. ఏ దేవతలు లేక మనుషులు భగవంతుడు కాలేరు. ఇప్పుడు వారు జ్ఞానదేవి. కావున వారిలో ఏ జ్ఞానముంటుంది? రాజయోగము యొక్క జ్ఞానము. ఈ సహజ రాజయోగము యొక్క జ్ఞానము ద్వారా జ్ఞానదేవి అయిన సరస్వతియే మళ్ళీ లక్ష్మీదేవిగా అవుతారు. జ్ఞానదేవికి మహిమ ఉన్నప్పుడు మరి తప్పకుండా పిల్లలకు కూడా ఉంటుంది. అందరూ ప్రజాపిత సంతానమే, మమ్మ సంతానమని అనరు. వీరంతా ప్రజాపిత బ్రహ్మముఖ కమలము యొక్క సంతానము. మీరంతా ఈశ్వరీయ సంతానముగా నిశ్చయము చేసుకుంటారు.
ఈశ్వరుడైన తండ్రి అంటారు, నేను పిల్లల సన్ముఖంలోకే వస్తాను, వారికే నేను తెలుసు. కావున జగదాంబ జ్ఞానదేవి. ఇది సహజ రాజయోగము యొక్క జ్ఞానము, అంతేగాని శాస్త్రాల జ్ఞానము కాదు. భగవంతుడు వీరికి జ్ఞానాన్నిచ్చారు. కావున వీరు దేవిగా పిలువబడ్డారు. జగదాంబ తల్లి వంటివారు. మళ్ళీ మరుసటి జన్మలో ధనదేవిగా, లక్ష్మిగా అవుతారు. ఆమె నుండి మనుషులు ధనాన్ని యాచిస్తూ ఉంటారు. కావున తండ్రి ద్వారా జగదాంబకు రాజయోగము యొక్క వారసత్వం లభిస్తుందని నిరూపించబడుతుంది. ఆమెను జ్ఞానదేవి అని అంటారు. జ్ఞానము సంపాదనకు ఆధారము. ఇది సత్యమైన తండ్రి ద్వారా లభించే సత్యమైన సంపాదన. మీరిప్పుడు నెంబర్వారు పురుషార్థానుసారంగా సత్యమైన సంపాదనను చేసుకుంటున్నారు. ఒకవేళ చదువును చదువుకోకపోతే వారికి సత్యమైన సంపాదన లభించదు. సాంగత్యము సరిగ్గా లేకపోతే చదువుకోలేరు, ఉన్నతి జరగదు. సత్సాంగత్యము తీరానికి చేరుస్తుంది, చెడు సాంగత్యము ముంచేస్తుంది. సాంగత్యము చెడుగా ఉంటే చదువుకోకపోతే ఫెయిల్ అయిపోయి చివర్లో కూర్చొని ఉండిపోతారు. దీనికి కారణమేమిటనేది టీచర్కు తెలుసు, తండ్రికి తెలీదు. అయితే తాను తక్కువగా చదివాడు, తప్పకుండా చెడు సాంగత్యం ఉంది, ఆ కారణంగానే ఫెయిల్ అవుతున్నాడన్నది మాత్రం తండ్రి తప్పకుండా అర్థం చేసుకుంటారు. ఒకవేళ పరస్పరం ప్రేమ ఏర్పడి ఇరువురూ చదవకపోతే ఒకరినొకరు పాతాళానికి చేరుస్తారు. వీరు చదవడం లేదు, కావున వీరిని వేరు చెయ్యాలని తండ్రి భావిస్తారు. చదువు లేకపోతే మనుషులను బుద్ధిహీనులని అంటారు. చదువుకుంటే వారిని వివేకవంతులని అంటారు.
భగవంతుని మతానుసారముగా నడవకపోతే వారిని సవతి పిల్లలని అంటారు. కానీ వారికి దాని అర్థం తెలీదు. ఎవరైనా చదవకపోతే పతితులుగా ఉన్నవారు పతితులుగానే ఉండిపోతారు. ఫెయిల్ అయిపోయి పారిపోతారని మీకు తెలుసు. తండ్రి అంటారు, ఓహో రావణ, నీవు నా పిల్లలను కూడా మింగేస్తున్నావే, నీవెంత శక్తివంతుడవు. పిల్లలను సైతాను మతముపై నడవడం పిల్లలు సైతాను మతముపై నడవడం మొదలు పెడతారు. శ్రీమతంపై నడవరు. మీతో మీరు ప్రతిజ్ఞ చేసుకోవాలి, అడుగడుగునా మేము బాబా మతముపై నడుస్తాము. ఎవరైతే శ్రీమతంపై నడవరో వారిని ఆసురీ మతము వారని అంటారు. వీరింత ఉన్నత పదవిని పొందలేరు, ఎవరికీ అర్థం చేయించలేరని బాబాకు అర్థమవుతుంది. అందుకే రావణునికి వశమై ఉన్నారని అంటారు. బుద్ధి శుద్ధంగా అయ్యేందుకు అసలు యోగమే లేదు. బుద్ధి యోగము కూడా కావాలి. ఈశ్వరీయ పిల్లల నడవడిక చాలా రాయల్గా ఉండాలి. పుట్టడంతోనే వివేకవంతులైన రాజులుగా ఎవ్వరూ అవ్వలేరు. ఆ కారణంగానే బాబా అంటారు, శ్రీమతము ఆధారంగా పంచవికారాల రూపీ రావణునిపై విజయం పొందాలి. ఎవరైతే శ్రీమతముపై నడవరో వారు ఆసురీ మతముపై ఉన్నారని బాబా అంటారు. అందులో మళ్ళీ కొందరు ఐదు శాతం శ్రీమతముపై నడుస్తారు, కొందరు పది శాతం నడుస్తారు. ఆ లెక్క కూడా ఉంది. జగదాంబ ఒక్కరే. జగదాంబ బ్రహ్మాముఖ వంశావళి సరస్వతి. ఇది వారి పూర్తి పేరు. సరస్వతికే సితారను ఇస్తారు. వీరు జ్ఞానదేవి. తప్పకుండా వీరి సంతానము కూడా ఉంటారు. వాళ్లకు కూడా తంబూరా కావాలి. చూడండి, వృక్షములో ఈ సరస్వతి కూర్చున్నారు, రాజయోగము నేర్చుకుంటున్నారు. తర్వాత వీరే వెళ్ళి లక్ష్మిగా ధనదేవిగా అవుతారు. ఇందులో ఆరోగ్యము, సంపద, సంతోషము అన్నీ ఉన్నాయి. వీటిని పరమపిత పరమాత్మ తప్ప ఇంకెవ్వరూ ఇవ్వలేరు.
వారే స్వర్గస్థాపకుడైన తండ్రి. ఇప్పుడు చూడండి, మమ్మ సేవ చేస్తున్నారు. ఒకవేళ ఎక్కడైనా మమ్మాకు ఆహ్వానమునిస్తే ముందు మమ్మ కర్తవ్యాన్ని తెలుసుకోవాలి. ముందు ఈమె ఎవరన్న జ్ఞానము కావాలి. ప్రపంచానికైతే ఇది తెలీదు. శ్రీకృష్ణుడిపై నిందలు మోపబడ్డాయని అంటారు. కానీ అది జరగదు, అసంభవము. అందరికన్నా ఎక్కువ నిందలు పొందేవారు శివబాబా. రెండవ నెంబరులో నిందలు పొందేవారు బ్రహ్మ. శ్రీకృష్ణుడు మరియు బ్రహ్మ. కానీ శ్రీకృష్ణుణ్ణి నిందించలేరు. జ్ఞానదేవి అయిన సరస్వతి భవిష్యత్తులో రాధగా అవుతారని మనుషులకు తెలీదు. స్వయంవరం తర్వాత ధనదేవి అయిన లక్ష్మిగా అవుతారు. అందులో ఆరోగ్యము, సంపద, సంతోషము అన్నీ వచ్చేస్తాయి. మీకు అర్థం చేయించాలన్న నష ఎంతో కావాలి. మమ్మ ఎవరన్నది అర్థం చేయించాలి కదా. వీరు సరస్వతి, బ్రహ్మపుత్రిక, ముఖవంశావళి. భారతవాసులకు ఏమీ తెలీదు, జ్ఞానమే లేదు. అంధశ్రద్ధ ఎంతగానో ఉంది. భారతవాసులు ఎంతో అంధశ్రద్ధలో ఉన్నారు. ఎవరిని పూజిస్తున్నారన్నది కూడా వారికి తెలీదు. క్రిస్టియన్లకు తమ క్రైస్తు గురించి తెలుసు. సిక్కులకు గురునానక్ సిక్కు ధర్మాన్ని స్థాపన చేశారని తెలుసు. అందరికీ తమ ధర్మస్థాపకుని గురించి తెలుసు. కేవలం భారతవాసులైన హిందువులకు తెలీదు. అంధశ్రద్ధతో పూజిస్తూ ఉంటారు. వారి కర్తవ్యాల గురించి ఏమీ తెలీదు. కల్పము యొక్క ఆయువును ఎక్కువగా చూపించిన కారణముగా ఏమీ అర్థం చేసుకోరు. ఇస్లాములు, బౌద్ధులు మొదలైన వారంతా తర్వాత వచ్చారు. వారికన్నా ముందు తప్పకుండా ఈ దేవతలు ఉంటారు. వారికి కూడా అంత సమయం ఉంటుంది. మిగిలిన ధర్మాలన్నింటికీ అర్ధకల్పం పడుతుంది. కావున ఈ ఒక్క ధర్మానికి కూడా అర్ధకల్పం ఇవ్వాల్సి ఉంటుంది.
లక్షల సంవత్సరాలని అనలేరు. మీరు జగదాంబ మందిరానికి వెళ్ళి ఈ జ్ఞానదేవికి ఈ జ్ఞానాన్ని ఎవరిచ్చారనేది అర్థం చేయించండి. శ్రీకృష్ణుడు జగదాంబకు జ్ఞానాన్నిచ్చారనైతే అనరు. కానీ ఇది కూడా ఎవరికైతే అభ్యాసము బాగా ఉంటుందో వారే అర్థం చేయించగలరు. కొందరికైతే దేహాభిమానం ఎంతగానో ఉంది. మిత్ర సంబంధీకులు మొదలైన వారు ఎవరో ఒకరు గుర్తుకొస్తూ ఉంటారు. తండ్రి అంటారు, ఇతరులను స్మృతి చేసినట్లయితే నా స్మృతిని మర్చిపోతారు. ఇతర సాంగత్యాలను తెంచి ఒక్కరితోనే సాంగత్యాన్ని జోడిస్తామని మీరు గానం చేస్తారు కూడా. వారిప్పుడు ఇక్కడ కూర్చొని ఉన్నారు. బాబా, మేము మీ వారము, మీ మతముపై నడుస్తాము, మీ పేరును అప్రతిష్ట పాలు చేసే పనులేవి చెయ్యము. చాలామంది పిల్లలు పేరును అప్రతిష్ట పాలు చేసే పనులను చేస్తూ ఉంటారు. ఎవరైనా ఎప్పటి వరకైతే అర్థం చేసుకోరో అప్పటి వరకు నిందిస్తూ ఉంటారు. దానివల్ల పేరైతే ప్రఖ్యాతమయ్యింది కూడా. ఓహో ప్రభు, నీ లీలా అని అంటూ ఉంటారు. కానీ ఈ విషయాలను పిల్లలే అర్థం చేసుకోగలరు. ఇంకెవ్వరికీ ఇవి తెలియవు. తండ్రి అంటారు, పిల్లలు, నేను నిష్కామ సేవను చేస్తాను, అపకారులకు కూడా ఉపకారము చేస్తాను, భారత్నే బంగారు పిచ్చుకలా తయారు చేస్తాను. నేను నెంబర్ వన్ ఉపకారిని. కానీ మనుషులు నన్ను సర్వవ్యాపి అంటూ ఎంతగానో నిందిస్తారు. నేనైతే పిల్లలైన మీకు జ్ఞానాన్ని ఇస్తాను. ఈ జ్ఞానయజ్ఞములో ఆసురీ సాంప్రదాయుల విఘ్నాలు ఎన్నో కలుగుతాయి. ఏ పిల్లలైతే బాగా అర్థం చేసుకోరో వారి కారణంగానే చెత్త పడుతూ ఉంటుంది. వారే నిందల పాలు చేస్తూ ఉంటారని తండ్రి అర్థం చేయిస్తున్నారు.
కొందరు పిల్లలు చాలా మంచి సర్వీస్ చేస్తారు, కొందరు డిస్సర్వీస్ కూడా చేస్తారు. ఒకవైపు కొందరు కన్స్ట్రక్షన్ చేస్తూ ఉంటే మరొక వైపు డిస్ట్రక్షన్ కూడా చేస్తూ ఉంటారు. ఎందుకంటే జ్ఞానము లేదు. ఇక్కడ సూర్యవంశ చంద్రవంశ రాజధాని స్థాపన అవుతోంది. ఎవరైతే పూర్తిగా అర్థం చేసుకోరో వారికి అర్థం చేయించాలి. దయ అయితే కలుగుతుంది కదా. తండ్రికి చెందిన వారిగా అయిన తర్వాత వారసత్వం తీసుకోకపోతే వారిక ఎందుకు పనికొస్తారు? తండ్రి లభించారు కావున పూర్తి పురుషార్థం చేసి వారసత్వాన్ని తీసుకోవాలి. శ్రీమతముపై నడవాలి. తండ్రికి నింద తీసుకొచ్చే పనులేవి చెయ్యకూడదు. కామక్రోధాదులు మహాశత్రువులని, ఇవి చెవును ముక్కును పట్టుకుంటూ ఉంటాయని తండ్రికి తెలుసు. ఇదైతే జరుగుతుంది, వాటిని దాటివేయాలి. కొందరైతే నామరూపాలలో చిక్కుకుపోతారు. పిల్లలందరూ ఒకే విధంగా ఉండరు. అయినా తండ్రి అప్రమత్తం చేస్తూ ఉంటారు, జాగ్రత్తగా ఉండండి. ఇటువంటి చేయకూడని పనులు చేసి నిందల పాలు చేసినట్లయితే పదభ్రష్టులు అవుతారు. శక్తివంతునితో మాయ కూడా శక్తివంతంగా అయ్యి పోరాడుతుంది. తండ్రిని స్మృతి చేస్తూ చేస్తూ ఉండగా మాయా తుఫానులు ఎక్కడికో తీసుకువెళ్తాయి. కొంతమంది పిల్లలు సత్యాన్ని వినిపించరు, సలహా కూడా తీసుకోరు. అవినాశీ సర్జన్ నుండి ఏమీ దాచిపెట్టకూడదు. ఒకవేళ వారికి చెప్పకపోతే ఇంకా అశుద్ధంగా అయిపోతారు. బాబా అన్నీ తెలిసినవారు. వారంతా అర్థం చేసుకుంటారని భావించడం కాదు. మీరు ఏ ఆజ్ఞలనైతే ఉల్లంఘించారో వాటిని వచ్చి వినిపించండి. శివబాబా, నా ద్వారా ఈ పొరపాటు జరిగింది, క్షమాపణ కోరుకుంటున్నాను. క్షమాపణలను తీసుకోకపోతే పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. అనగా మీ తలపై పాపాలను పెంచుకుంటూ ఉంటారు.
తండ్రైతే అర్థం చేయిస్తారు, కల్పకల్పాంతరాల కొరకు పదవిని భ్రష్టం చేసుకోకండి. ఒకవేళ ఇప్పుడు ఉన్నత పదవిని తయారు చేసుకోకపోతే ఇక కల్పకల్పాంతరాలు అదే పరిస్థితి ఏర్పడుతుంది. ఇది జ్ఞానము. కల్పక్రితము వలె రాజ్యస్థాపన జరుగుతోందని బాబాకు తెలుసు. బాప్దాదా ఎక్కువగా అర్థం చేసుకోగలరు. ఎంతైనా ఇతను ప్రియమైన సంతానము. మాతల మహిమను పెంచాలి. మాతలను ముందుంచడం జరుగుతుంది. వారిని ముందుకు తీసుకురండని గోపులకు అర్థం చేయిస్తారు. గోపులు కూడా చాలా సేవను చేయవచ్చు. ఉన్నతోన్నతమైన వారు ఈ భగవంతుడు. ఆ తర్వాత త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, శంకరులని చిత్రాలను తీసుకొని అర్థం చేయించండి. ఆ ముగ్గురిలో కూడా ఉన్నతమైన వారెవరు, వారి పేరేమిటని అడిగితే అందరూ ప్రజాపిత బ్రహ్మ అనే అంటారు. వారి ద్వారానే వారసత్వం లభిస్తుంది. శంకరుణ్ణి లేక విష్ణువును తండ్రి అని అనరు. వారి నుండి వారసత్వమేమీ లభించదు. ప్రజాపిత బ్రహ్మ అని వీరిని అంటారు. వీరి ద్వారా ఏ వారసత్వం లభిస్తుంది? బ్రహ్మ శివబాబా సంతానము. శివబాబా జ్ఞానసాగరుడు, స్వర్గస్థాపకుడు. మరి తప్పకుండా స్వర్గము కొరకు శిక్షణ లభిస్తుంది. ఇది రాజయోగము కొరకు ఇచ్చే మతము. బ్రహ్మ ద్వారా తండ్రి శ్రీమతాన్ని ఇస్తారు. ఇది దేవతలుగా తయారయ్యేందుకు ఉంది. బ్రహ్మకుమారి నుండి శ్రీలక్ష్మిగా, ధనదేవిగా అవుతారు. వీరు బ్రాహ్మణులు, వారు దేవీ దేవతలు. నిరాకార ప్రపంచంలో అన్ని ఆత్మలే ఉంటాయి. పిల్లలకు ఎంతో అర్థం చేయిస్తారు. కానీ అర్థం చేసుకునేవారే అర్థం చేసుకోగలరు. మనుషులైతే అంధశ్రద్ధతో సన్యాసులకు, గురువులకు అనుచరులుగా అవుతారు. వారి ద్వారా ఏమి లభిస్తుందన్నది కూడా తెలీదు.
టీచర్కైతే కనీసం పదవి లభిస్తుందనైనా తెలుసు. కానీ ఎవరికైతే అనుచరులుగా అవుతారో వారి ద్వారా ఏ ప్రాప్తి లభిస్తుందన్నదేమీ తెలీదు. ఇది అంధశ్రద్ధ. అనుచరులుగానైతే లేనే లేరు. వారు అలా తయారు చెయ్యరు. అలాగే మీరు వారిలా తయారవ్వరు. లక్ష్యము ఉద్దేశమేమిటన్నది కూడా ఏమీ తెలీదు. అచ్చా, मीठे मीठे सिकीलधे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और నమస్తే నమస్తే బాబా నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. ఒకటో పాయింట్, సాంగత్య దోషము నుండి సదా రక్షింపబడి ఉండాలి. సత్యమైన చదువును చదువుకొని సత్యమైన సంపాదన యొక్క స్టాక్ను జమ చేసుకోవాలి. రెండో పాయింట్, అడుగడుగున బాబా శ్రీమతముపై నడుస్తాము. మీతో మీరు ఈ ప్రతిజ్ఞను చేసుకోవాలి. వరదానము, ఫిర్యాదుల ఫైళ్ళన్నింటినీ సమాప్తం చేసి ఫైన్గా అయ్యే కర్మయోగి భవ. వివరణ: ఏ విధంగా ఆత్మ మరియు శరీరము కంబైన్డ్గా ఉన్నప్పుడే జీవితం ఉంటుందో అలా కర్మ మరియు యోగము కంబైన్డ్గా ఉండాలి. రెండు మూడు గంటలు యోగాన్ని జోడించే యోగిగా కాదు, యోగి జీవితం కలవారిగా అవ్వాలి. అటువంటి వారి యోగము స్వతహాగా మరియు సహజంగా ఉంటుంది. అసలు కష్టపడేందుకు వారి యోగము తెగిపోనే తెగిపోదు. వారికి ఎటువంటి ఫిర్యాదు చేయవలసిన అవసరం ఉండదు. స్మృతిలో ఉండడం ద్వారా అన్ని కార్యాలు స్వతహాగా సఫలమైపోతాయి. ఫైన్గా అయ్యే వారి అన్ని ఫైళ్లు సమాప్తమైపోతాయి. ఎందుకంటే యోగి జీవితము సర్వప్రాప్తుల జీవితము. స్లోగన్: అన్ని వేళలా చేయించేవారైనా తండ్రి గుర్తున్నట్లయితే నిరంతర యోగిగా అవుతారు. ఓం శాంతి.